ఇప్పుడు ఇంకో జనరల్ ప్రాబ్లం ఏంటంటే ఇవాళ రేపు చాలామంది ఫేస్ చేస్తుంది. చాలామంది ఇప్పుడు ఎవరికైనా సరే కానీ, గురుగారు బంగారం తెచ్చాము, అది ఉండనే ఉండదు, అది ఏదో ఒక తాకట్లోకి వెళ్ళిపోతుంది, అది తాకట్లోకి వెళ్తుంది కానీ అది విడిపించలేకపోతున్నాం, అది ఎన్నో సంవత్సరాల నుంచి అట్లాగే ఉండిపోతుంది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఎందుకు జరుగుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జాతకంలో ఏంటంటే గురుబలం లేకపోవటం వల్ల, అలాగే మనకి సెకండ్ అండ్ నైన్త్ లార్డ్ నెగిటివ్లో ఉండటం వల్ల ఆ బంగారం ఎప్పుడు వచ్చినా దానివల్ల ఏదో ఒక సమస్య క్రియేట్ అవ్వటం, అది తాకట్లోకి వెళ్ళిపోయి అక్కడే ఉండటం. అది ఎప్పుడు జనరల్గా చాలామంది 70% నేను పర్సన్స్ 70% వాళ్ళని నేను చూశాను, అట్లనే ఉంది ఇవాళ రేపు సిచ్యువేషన్ మొత్తం. సో దీనికి ఏం చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటి అంటే తేనె పాలుతోటి శివయ్యకి అభిషేకం చేయటం మొదలుపెట్టండి. సోమవారం సోమవారం తేనె పాలుతోటి శివయ్యకి అభిషేకం చేయాలి. ఎందుకంటే తేనె పాలు, ఇప్పుడు కుజుడు మనకు బలం ఉంటేనే మనం కష్టపడి సంపాదించి అప్పులు తీర్చగలుగుతాం. అలాగే మనం బిజినెస్లో ఉన్నామంటే చంద్రుడు బలం ఉంటేనే మనకు రొటేషన్ అవుతుంది, బయట అవుట్ స్టాండింగ్ అమౌంట్స్ మనకి వస్తాయి, మన డైలీ ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది. అప్పుడు ఆ ఇన్కమ్ సోర్స్ పెరిగినప్పుడే కదా మనం తీసుకెళ్ళి ఆ డబ్బు కొంచెం కట్టేసి ఆ బంగారం తెచ్చుకొని పెట్టగలుగుతాం. సో ఇది ఒకటి ఫస్ట్ రెమెడీ. సెకండ్ ఏం చేయండి అంటే ఇంట్లో మీరు పూజా గదిలో ఏం చేయండి అంటే మీరు పర్టికులర్ ఫ్రైడే రోజు మార్నింగ్ ఏదైనా టెంపుల్కి వెళ్ళండి. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళిపోండి. అక్కడ టెంపుల్ దగ్గర మొత్తం దర్శనం అయిపోయి బయటకు వచ్చేటప్పుడు ఆ బెగ్గర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 10 రూపీస్ ఇవ్వండి, ఓ 1 రూపీ రిటర్న్ తీసుకోండి. ముగ్గురు దగ్గర ఒక్కొక్కరికి 10 10 రూపాయలు ఇవ్వండి, ఒక్కొక్క రూపాయి రిటర్న్ తీసుకోండి. మళ్ళీ ఇంట్లో మీకు నాటు తేనె ఉంటే ఒక నాటు తేనె బాటిల్ తీసుకోండి, లేదనుకుంటే ఇట్లా మనం బయట నుంచి అన్నా తీసుకోవచ్చు. ఇట్లా బాటిల్ తేనె స్టిక్కర్ అంతా తీసేయండి. ఇది తీసేసిన తర్వాత మంచిగా నీ మనసులో కోరిక కోరుకో, వచ్చిన బంగారం కావచ్చు, వచ్చిన డబ్బు కానీ అనవసరమైన ఖర్చులు కావద్దు, నా బంగారం నా ఇంట్లో స్థిరంగా ఉండాలి అని చెప్పి మంచిగా కోరుకొని ఆ 3 రూపాయి కాయిన్స్ ఆ తేనె డబ్బాలో వేసేసి దాన్ని మూత పెట్టేసి పూజా గదిలో పెట్టేసేయండి ఫ్రైడే రోజు మార్నింగ్. సో ఇది ఒకటి. దానికి ఎప్పుడు కానీ కొంచెం ధూపం చూపిస్తూ ఉండండి, ఆటోమేటిక్గా ఆ రిజల్ట్ అనేది మనకు ఉంటుంది. ఇంకో రెమెడీ ఏంటంటే మీరు స్నానం చేసేటప్పుడు శుక్రవారం శుక్రవారం అలవాటు ఏం చేసుకోండి అంటే, మీకు ఒకవేళ మీరు హైదరాబాద్లో ఉంటున్నారంటే అక్కడ సుల్తాన్ బజార్ కావచ్చు, అది మన బేగం బజార్ కావచ్చు ఇటు సైడు, లేదంటే మీ ఇంటి దగ్గర ఎక్కడైనా ఈ అత్తర్ అమ్ముతారు. అత్తర్ ఆయిల్ టైప్ వస్తుంది అనమాట, స్ప్రే కాకుండా ఆయిల్ టైప్ వస్తుంది. సో అత్తర్ అనేది ఒకటి జాస్మిన్ కానీ, లేదనుకుంటే శాండిల్వుడ్ కానీ, చందనం కానీ, మల్లెపూలది కానీ అదొకటి అత్తర్ తీసుకోండి. ఫ్రైడే ఫ్రైడే స్నానం చేసేటప్పుడు ఒక 3 డ్రాప్స్ దాంట్లో వేసుకొని స్నానం చేయటం మొదలు పెట్టండి. ఆటోమేటిక్గా ఆ బంగారం వచ్చింది మనకు స్థిరంగా ఉంటుంది, మన బాడీలో ఉన్న నెగిటివ్ ఆరా అంతా వెళ్ళిపోతుంది, ఒక పాజిటివ్ ఆరా అట్రాక్ట్ అవుతుంది, ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది. ఆటోమేటిక్గా అప్పుడు మనం ఆ యొక్క బంగారాన్ని ఇడిపించుకొని మన ఇంట్లో స్థిరంగా ఉంచుకోగలుగుతాం. అలాగే లాకర్ ఎప్పుడు కానీ ఎంటీ పెట్టకండి, దాంట్లో కొంచెం క్యాష్ లేదంటే కాయిన్స్ ఏదో ఒకటి, డబ్బు లేదు అనుకుంటే కాయిన్స్ అన్న కనీసం 100 రూపీస్ కాయిన్స్ తీసుకొని దాన్ని ఒక గాజు బౌల్లో కానీ గాజు గ్లాస్లో కానీ వేసి లాకర్లో పెట్టండి. లేదా డబ్బులు పెట్టట్లేదు అంటే కనీసం డ్రై ఫ్రూట్స్ అన్న పెట్టండి. ఆ యొక్క లాకర్ని ఎప్పుడు కానీ ఖాళీ ఉంచకుండా చూడండి. దాంట్లో ఏదైనా మంచిగా సుగంధం పరిమళం, ఇప్పుడు ఇదే అత్తరు కానివ్వండి, ఏదైనా ఒక మంచిగా ఒక బట్ట పూసి దాంట్లో పెట్టండి. ఎప్పుడు కానీ కొంచెం ఆ లాకర్లో ఏంటంటే మంచి స్మెల్ వచ్చేలాగా ఎప్పుడు కానీ చూడండి. దాన్ని ఎప్పుడు డస్టీగా చెత్త చెదారంగా ఉండకుండా ఎప్పుడు లాకర్ని క్లీన్గా పెట్టుకున్నట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా ప్రాపర్ బెస్ట్ రెమెడీస్ తెలుసుకోవాలంటే మీరు ఆన్లైన్ కానీ డైరెక్ట్ కానీ అపాయింట్మెంట్ తీసుకుంటే ఇంకా బెస్ట్ రెమెడీస్, లైఫ్ టైం చేసుకునే రెమెడీస్, జాగ్రత్తలు మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రాపర్ అపాయింట్మెంట్ కావాలి అంటే మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు.